రండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ మా రోడ్లు ఫ్రెండ్స్.
ఇంకా మూడు లక్షలు పెట్టుబడి పెట్టారు.
ఇది నేషనల్ హైవే ఫ్రెండ్స్. మళ్ళీ ట్రెక్కింగ్ కోసం మీరు ఎక్కడెక్కడ కొండలకి ఇక్కడ ట్రెక్ వెళ్ళక్కర్లేదు,
కేవలం
మన ఏడీబీ రోడ్లోనే పెద్ద trekking.
కేవలం మన A D B road off road trekking. ఏ కారుతోనో ఆఫ్ రోడ్ చేయొచ్చు దీని మీద. ఇది ఫ్లైఓవర్, ఫ్యూచర్ ఫ్లైఓవర్ ఫ్రెండ్స్. దీనికి మంచి ఫ్యూచర్ ఉంది, కానీ ఆ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఉంది, ప్రెసెంట్లో రావడానికి టైం పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, బండి సస్పెన్షన్ చెక్ చేసుకోవాలంటే ఈ రోడ్ ఎక్కండి ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవే పరిస్థితి ఫ్రెండ్స్. నేషనల్ హైవే
ఏ మొత్తం లారీ ఆగిపోయింది ఇంకా అక్కడ అలాగా. అందుకే
గట్టు కింద కింద బండి వెళ్తుంది
బాబోయ్ తిప్పలు. కానీ
రోడ్డుని.
ఇదిగో చెరువు, స్విమ్మింగ్ పూల్ కాదు కాదు,
ఇది బేర్ గిల్స్ లాగా ఇది ఆంధ్ర గిల్స్.
ఒకటే మనిషికి ఒకటే.
మేము ఇంకా గుళ్ళోకి వెళ్ళలేదండి. మా బావ ఇప్పుడు కేవలం కేవలం మీకోసమే వీడియో తీయడానికి పులిహోర తీసుకొని తినేస్తాడు అప్పుడే ప్రసాదం, గుళ్ళోకి వెళ్ళకుండానే. దీని మీద చాలా కుంకుమ ఎఫెక్ట్ ఎత్తే కూడా బాగున్నా.
ఒకటే ఆడుతున్నారు ఆయన. బాబాయ్ నెక్స్ట్ వచ్చేదే మన్నేసారిగా మంచిది పెట్టు ఇలాగ అడ్డంగా. అడ్డంగా ఉచితంగా పాలు పులిహార సప్లై.
అన్నదాత
సుఖీ బాబా.
బఠానీ తీసుకోవాలి లేదంటే బఠానీ బఠానీ బాగుంటాయి, తీసుకోమని పట్టుకెళ్దాం.
తింటావు నువ్వు? ఎంతనా? చలో యాభై ఇచ్చే అక్క మనకి
వస్తుంది అప్పుడు
ఇందాక మనం ప్రసాదం కొన్నాం కదండి, ఇప్పుడు ఫ్రీగా పులిహోర తింటున్నాం. మరి
ఎక్కడ అయిపోయింది ఆల్రెడీ ప్రీ
అదే వాళ్ళందరూ తింటున్నారు ఆడ.
అయిపోయి ఉంటుంది మరి. ముందే ముందే కొట్టాలి ఆల్రెడీ ఛాన్స్.
ఈ రెండు కప్పులేనా?
జున్నా ఇది
బెల్లం
పాపూరి
పావు అది ఇందులో పెట్టిస్తారు
అయ్యేవో చిట్టి చిట్టి బజ్జీలు, చి కాజాలు,
చిట్టుగాజాలు. అది ఇందులో పెట్టరు, ఇదే అందులో పెట్టిస్తారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావా?
జున్ను ఇంటికాడ తిన్నాము.
ఇక్కడ అమ్మ నాన్నగారు ఎడుతుంటే నేను మాకేం గేదెలు లేవులే, మాకు రా మాకు జున్ను రాదు.
ఏంటి అంత పైన చేసుకోవాలా?
ఏం
ఆ?
ఒకటి ఉప్మా నువ్వే టిఫిన్ చేయలేదన్నా కదా, తినే.
దుర్గం పంపించిన టిఫిన్.
ఓరు బాబు, ఇది కాలిపోతుందిరా, పొగలు వచ్చేస్తుంది ఇది. వేడి వేడి పులిహోర, సారీ ఉప్మా. ఇప్పుడు పులిహోర తిందాం అనమాట. మొత్తానికి మా దర్శనం ఇలా కంప్లీట్ అయింది. మా బుజ్జిముండ
ఈ మేము కొనుక్కున్న పప్పులు ఫ్రెండ్స్, ప్రసాదాలు అక్కడే తినేసాం ఫ్రెండ్స్. బీచా ఇది పెద్దాపురం, పెద్దాపురంలో బీచ్ ఎందుకుంటుంది?
వెదర్కి వచ్చేసి ఇక్కడ నుంచి బ్యాక్ చేసుకుని
మేము ఏది ఏ రోడ్డుకి మేము స్ట్రైట్గా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్.
స్ట్రైట్కి వెళ్ళడం మాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్.
ఈ రోడ్డుకి వెళ్ళాలన్నమాట. ఇదే రోడ్డు.
మాకు రోడ్లు చూసుకోవడం తెలియదు ఫ్రెండ్స్, అందుకే ప్రతిదీ రెండు సార్లు తిరిగేస్తాం. నిమ్మకాయలు చినరాజప్ప గారు రోడ్డు వేయించారనుకున్నాం.
మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తారా? వాయిస్ ఓవర్ ఇస్తారు మళ్ళీ.
ఇదే
ఇదే వాయిస్ ఓవరా,
ఇదే వాయిస్ ఓవరా?
అన్నీ పరిచయం దీనివన్నీ డబ్బింగ్ ఏమి ఉండదు.
ఏముండదు.
ఇదే డబ్బింగ్.
బా సేద తీరుతున్నాడు కుర్రాడు. పోయినసారి మేము సోమవారంలో ఇది బళ్ళు వేసుకొస్తున్నాడు ఇక్కడ నుంచి ఇలాగా తలుపులు
ఎంత ఎత్తు ఎంత ఎత్తులో కారు నడపడం రాలో ఎవడ ఎంత ఎత్తులో కారు వేసుకొని రాకండి ఫ్రెండ్స్. మధ్యలో ఎక్కడ అయిపోయిందంటే సెకండ్ గేర్లో రాకూడదు ఫ్రెండ్స్.
ఫస్ట్ ఇక్కడ
మా మా నేను టానుకుంటున్నాను.
ఫస్ట్ ఇయర్కి రావాలి ఫ్రెండ్స్.
ఇక్కడ దాకా వేయించారు ఫ్రెండ్స్ చినరాజప్ప గారు, పైకి వేయించలేదు ఫ్రెండ్స్. ఇక్కడ దిగిపోతాం. ఇప్పుడు మేము పాండవుల మెట్టకు వచ్చాం ఫ్రెండ్స్.
చూడండి హనుమంతు గుడి
సూర్య సూర్య సూర్యనారాయణ మూర్తి గుడి. అరసవల్లిలో వెళ్ళినప్పుడు గుర్తుంది ఫ్రెండ్స్. రెండోది ఎక్కడే అంట, ఎక్కడే అంటే మాకు మాకు తెలిసిన రెండోది ఇదే. మీకు తెలిసిన రెండోది మూడోది ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.
మాకు తెలిసి ఇదే.
ఎందుకంటే మేము మా రెండో గుడి ఇదే.
పాండవులు ఇక్కడి నుంచి రాజమండ్రికి
గుహ తప్పి గుహలోంచి వెళ్ళారంట ఫ్రెండ్స్.
గృహలో తపస్సు చేసి గృహలోంచి మన రాజమండ్రి కోటిలింగాలకి వెళ్ళారట. ఆ గృహ ఎక్కడో ఏంటో చూద్దాం.
కారు వేసుకొస్తే, బండ్లు వేసుకొస్తే మీరు ఎలా వచ్చేసి ఇక్కడ నుంచి ఏమి ఎట్లెక్కితే సరిపోద్ది, లేదా కింద నుంచి అక్కడెక్కడో ఉన్నా అక్కడెక్కడి నుంచి ఎక్కువ రావాలి.
ఇక్కడి నుంచి పాండవులు ఉదయం మాటలు స్నానం చేస్తాకి మన కోటిలింగాల రేవుకి వెళ్ళారంట, చూద్దాం.
జాబులు రావడం కూడా అలా గొయ్యేదని ఉంటే బాగుంది. అందులో కూర్చుంది
జాబే గొయ్యి, మళ్ళీ జాబ్ రావడానికి గొయ్యి అండి.
జాబ్ తర్వాత పెళ్ళో గొయ్యి.
గోతులో గొయ్యి, పెద్ద గొయ్యి. ఇంకా అంతే, ఇంకా అక్కడి నుంచి అలా కిందకి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంక పైకి రారు, ఇంకా
పైకి రావడాలు ఉండవు.
పైకి పోవడం డైరెక్ట్గా.
ఇంకా
ఇదేనా గుహ?
అసలైన గుహ ఎదురుంది.
అది కాదు, లోపలికి కిందకి వెళ్ళండి.
బాబాయ్ కాల్ తిమ్మ ఎక్కేస్తుంది.
కింద కూర్చునేసి రాజులు కూర్చునేసి పెట్టుకున్నట్టు
అసలైన గుహ ఎదురు ఇదండి.
గుర్రం మీద క- రాజమండ్రి గోదావరి పెట్టుకున్నారు.
ఇక్కడి నుంచి అండి,
గృహంలో గుర్రం ఎక్కి ఆ గృహంలో
ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళేవారండి.
ఉమ్, గుర్రం మీద.
గుహ కదా చెప్పు.
పెద్ద చరిత్ర. ఓకే ఓకే, అదొక చరిత్ర చరిత్ర సూర్యోదయం
ఒక కొండ తీరాన్ని దాటేద్దాం. ఇది కేవలం మీకు ఏడీబీ రోడ్లోనే, కాకినాడ హైవేలోనే కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ కొండ రోడ్డు, ఇంకెక్కడా కనిపించదు.
కొండ తీరం
చూసారా, అలా కార్లు అలా కష్టపడతాయి అనమాట. అది అది రోడ్డు అంటే. మీకు ఎప్పుడన్నా ఆఫ్ రోడ్ ట్రెక్కింగ్ గట్రా రావాలంటే పెడితే ఈ రోడ్లో రండి.
Peddapuram రోడ్
ఈ రోడ్లోకి వస్తే మీరు ఆఫ్ రోడ్ వచ్చేసినట్టే, ట్రెక్కింగ్ చేసేసినట్టే. మీరు బండ్లతో ట్రెక్కింగ్ చేయాలంటే అది ఉంది ఫ్రెండ్స్, ఆ గోతులో దూకేసి అలా పైకి వెళ్ళండి, దాంతో బండి ట్రెక్కింగ్ కూడా అయిపోతుంది.
Swimming pool.
Swimming pool ఇదిగో స్విమ్మింగ్
స్విమ్మింగ్ పూల్ పక్కన ఉంది ఫ్రెండ్స్. మీరు మడ్ మసాజ్ కావాలనుకుంటే అందులో దొరలేస్తే మసాజ్ అయిపోద్ది ఫ్రెండ్స్. మడ్ స్పా అన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఏవి లేనట్టు ఉంటాయి సేమ్ మా,
తీసినట్టు ఉంటాం.
కానీ ఏం తీయం, అన్నీ తీస్తాం కానీ తీసినట్టు ఉండదు అది.
క్రౌడ్స్ చూడు.
మరి ఎవరో మేకని కిడ్నాప్ చేస్తున్నారు ఫ్రెండ్స్.